Welcome to vision TV news. Vision TV news కు స్వాగతం. జగ్గయ్యపేట శ్రీ గురుధామ్ ధర్మక్షేత్రంలో హనుమ జయంతి మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శివశ్రీ రమణ గురువు దంపతుల ఆధ్వర్యంలో బులుసుపాడు శ్రీ గురుధామ్ ధర్మక్షేత్రంలో హనుమ జయంతి మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. టీడీపీ జాతీయ కోశాధికారి, జగ్గయ్యపేట నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, వారి సతీమణి శ్రీరామ్ శ్రీదేవి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ వేడుకల్లో శ్రీరామ్ చిన్నబాబు మరియు శ్రీరామ్ కృష్ణ పవన్ పాల్గొని హనుమ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గురువు ఆశీర్వచనాలు తీసుకుని ప్రజలందరికీ ఆ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని, వర్షాలు సకాలంలో పడి పంటలు బాగా పండి రైతులు ఆనందంతో, తద్వారా రాష్ట్రం సుభిక్షంగా ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారు.
జీవన ఫలవాయ.